జై శ్రీరామ్. ఈరోజు ఒక మంచి విటమిన్స్ కలిగిన కర్రీ చూపెట్టాలనుకుంటున్నాను. ఇది మీల్ మేకర్ బీరకాయ. అంటే మంచి విటమిన్స్ ఉంటాయి సోయాలో, అందుకని మనము బీరకాయను మంచిగా ఫస్ట్ మనం ఈ మిల్ మేకర్ని నీళ్ళు ఒక బౌల్లో నీళ్ళు మసలబెట్టుకొని ఆ నీళ్లు మసులుతున్నప్పుడు స్టవ్ కట్టేసి వీటిని మిల్ మేకర్ని అందులో వేసుకొని మంచిగా కలిపి, అంటే అవి నానేంత వరకు కాస్త వాటిని మునిగి ఇలా నీళ్లు మున్ నేను ఇలా చేస్తున్నాను కదా, అలా అంటే అన్నీ కలిసేంత వరకు అన్నీ నాని ఇలా నానాలి. ఓకేనా? ఇలా ముట్టి చూస్తే మొత్తం నానిపోయినట్టు తెలుస్తుంది. అప్పుడు నాని ఒక్కొక్కసారి తొందర నానతాయి కొన్ని, ఒక్కొక్కసారి కొంచెం గట్టిగా ఉంటాయి. అందుకని ఇలా ముట్టి చూసుకోవాలి. నానింది అనుకున్నప్పుడు వాటిని ఫిల్టర్లో వేసి నీళ్ళు పంపేసుకోవాలి. ఏం నీళ్ళు లేకుండా జాలీలో వేసుకుంటే నీళ్ళన్నీ వడిచిపోతాయి. అలా పక్కన పెట్టుకోవాలి. మనము ఇంతకుముందే అంటే బీరకాయ మంచిగా శుభ్రంగా కడిగి పైన పొట్టు తీసి సన్నగా ముక్కలు తరుక్కొని పక్కనుంచుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి కూడా తరిగి పక్కనుంచుకున్నాను. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని జీలకర్ర, ఆవాలు, మీరేం వేసుకుంటారో ఇంకా మీ ఇష్టం. పప్పులు వేసుకుంటే మీ ఇష్టం వేసుకోండి, నేను మాత్రం పప్పులు ఎక్కువ వాడను. ఓకేనా? జీలకర్ర ఆవాలు వేసుకుని ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇందులో వేసుకుని కాస్త ఫ్రై చేస్తాను. ఎందుకు అంటే కాస్త ఇప్పుడు స్టవ్ పెట్టగానే గిన్నె పెట్టామనుకోండి, స్టవ్ గిన్నె వేడెక్కదు. ఆ గిన్నె వేడెక్కకుండానే నూనె పోస్తే అది వేడెక్కదు, కాస్త టైం పట్టింది. ఓకేనా? నూనె వే అంటే నూనె కాలిన తర్వాతే కొంచెం, అంటే మరీ మాడిపోతే ఒక్కొక్కసారి వాసన వేరుగా వస్తుంది. నూనె మాడిపోతే కూర టేస్ట్ కూడా మాడిపోతుంది. అందుకని జాగ్రత్తగా ఇక్కడే ఉండి, అంటే మన మనసు ప్రశాంతంగా ఉంచుకొని వంట చేస్తే చాలా మంచిది అని నా అభిప్రాయం కదా. మనం వంటను ఎంత ప్రేమగా వండితే ఇంట్లో వాళ్ళు మనని అంత ప్రేమగా చూసుకుంటారు అనేది.
ఇది నేను చెప్పింది కాదు, ఎవరో పెద్దవాళ్ళు చెప్పిన మాట. అందుకనే నేను విన్నది మీకు చెప్తున్నాను. ప్రేమగా అంటే ఒక ఒకళ్ళు అనేవాళ్ళు, భార్యను భార్య భర్తను కొంగున కట్టేసుకుంది అని. ఎలా? వంట ప్రేమగా చేసి పెట్టడం వల్ల ఆమె వంటకు చ అతను ఇష్టపడిపోతాడు. మా ఇంట్లో తప్ప నేను బయట తినను అంటాడు. అలా ఉంటుంది. అంటే వాళ్ళ ఆవిడే చేసిందే బాగుంటుంది అని దాని అర్థం కదా. అలా ప్రేమగా నా వాళ్ళ కోసం నేను చేస్తున్నానన్న ప్రేమగా చేసినప్పుడు ఆ వంట చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని కొంతమంది మా అమ్మ చేసినట్టు చేయదు అంటారు. అమ్మ పిల్లలంటే చాలా ఇష్టం గనక ప్రేమతో చేస్తుంది ఏ అమ్మైనా కదా. అలాగే అమ్మైనా భార్య అయినా అక్కైనా ఎవరైనా ఆడవాళ్ళు అందరూ సాధ్యమైనంత వాళ్ళ వరకు ఎవరిని నిందించకుండా, తిట్టకుండా, కోప్పడకుండా వంట చేసేప్పుడు, మీరు పిల్లలను కోప్పడేప్పుడు వేరు సంగతి, కానీ వంట చేసేప్పుడు మాత్రం ఎలాంటి అటు వాళ్ళని తిడుతూ ఇటు వంట చేయకండి. ఎందుకంటే ఆ తిట్టిన తిట్లు వాళ్ళకు కూడా మళ్ళీ తిన్నది వాళ్ళే కనుక వాళ్ళకు చేరతాయి. ఇది కూడా నేను విన్నదే, నా సొంతం కాదు. ఓకేనా? అలా మీకు ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయింది కదా, అన్నీ వేగాయి. బీరకాయలు వేశాను, అది వేగింది, మంచిగా మగ్గింది. అందుకని దాంట్లోకి ఉప్పు, కారం ఇవి నార్మల్గా అన్ని కూరలలో వేసుకునేట్లే కదా. ఇలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారం నూనెలో బాగా కలిపామనుకోండి టేస్ట్ వస్తుంది. అందుకని ఇలా అలా కలుపుతూ ఉన్నాను. ఎక్కువ కలిపానని అనుకోకండి, ఎందుకంటే నాకు అది మనసు ఉన్నంతసేపు అంటే అలా కలుపుతూ ఉంటే ఆ టే ఆ నూనె అంతా ఇలా పైకి వచ్చినట్టు అది మంచిగా మగ్గుతున్నట్టు అనిపించేంత వరకు అలా చేస్తూ ఉన్నాను. ఓకేనా? ఎందుకంటే నాకు రామనామం చేస్తూ చేస్తూ ఉంటాను కనుక అది ఎక్కడో అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. చూడండి, చూడ్డానికే కలర్ఫుల్గా ఉంది కదా. నూనెలో మగ్గి బీరకాయ, మిల్ మేకరు రెండు కలిసి ఎలా కనిపిస్తుంది, చాలా బాగుంది కదా. ఇలాగే కూడా ఒక్క రెండు నిమిషాలు ఉంచుకోవచ్చు. ఒక్కొక్కసారి కాస్త సూప్ కావాలనుకుంటే, నేను ఇప్పుడు కొంచెం సూప్ కావాలనుకున్నాను అన్నంలోకి కనుక, చపాతీలోకి అయితే ఇలాగే ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి తినొచ్చు. నేను అన్నంలోకి కావాలనుకుంటున్నాను కనుక కలుపుకోవడానికి సూప్ కావాలి, అందుకని కొంచెం వాటర్ పోస్తున్నాను.
వాటర్ పోస్తే మనకు అన్నంలో కలుపుకోవడానికి కొంచెం లిక్విడ్ ఉంటుంది. చపాతీలోకైతే లిక్విడ్ అవసరం లేదు, అలా డ్రైగా ఉన్నా తినొచ్చు, బాగుంటుంది. మనం దేంతో తింటున్నామనే దాన్ని బట్టి కూడా మన కర్రీస్ అలా లూజ్గా చేసుకోవాలా, గట్టిగా ఫ్రై చేసుకోవాలా అనేది. ఎందుకంటే ఎక్కువ ఫ్రైస్ తింటే అరగదు బాడీకి. ఇలా లూజ్గా ఉన్నట్టు తింటే అప్పుడు ఈజీగా అరిగిపోతుంది ఎవరికైనా. కాకపోతే లిక్విడ్స్ బాక్స్లో పెడితే కారిపోతుంది అంటారు కదా. ఒకసారి అలా చేసుకోవాలి, ఒకసారి ఇలా చేసుకోవాలి. ఎలా చేసుకున్నా టేస్టీగా ఉండేలా చేసుకోవాలి. అది మనకు టేస్టే ముఖ్యం కాదు, ఒక్కొక్కసారి మన బాడీకి అది అరుగుతుందా లేదా చూసుకోవాలి. శాకాహారం ఎప్పుడూ ఈజీగానే అరిగిపోతుంది. మాంసాహారం తిన్నప్పుడు మాత్రమే కాస్త కష్టంగా ఉంటుంది. అలా కాకుండా శాకాహారం ఎక్కువ తిన్నారనుకోండి, హెల్త్కి చాలా మంచిది. మళ్ళీ హాస్పిటల్లో మనము డబ్బులు పెట్టాల్సిన అవసరం ఉండదు, హైరాణ పడాల్సిన అవసరం ఉండదు కదా. హెల్దీగా ఉండేలా మన వంటలు అంటే మనం తినే ఆహారమే హెల్దీగా ఉండేది చూసుకొని తింటే హెల్దీగా ఉంటాం, అవునా కాదా? ఎంతమంది దీనికి ఏకీభవిస్తారు నాతో? మీరే చెప్పండి. మీ ఇంట్లో మీరిలా శాకాహారం తింటూ ఆరోగ్యంగా ఉన్నాము అన్న వాళ్ళందరూ నాకు ఒక లైక్తో మీ కామెంట్ చెప్పండి, ఓకేనా? ఇప్పుడు మనకు సాధ్యమైనంత వరకు కూరగాయలు శాకాహారంలో ఎన్నో ఉన్నాయి, ఎన్నో రకాల కూరలు ఉన్నాయి. అవన్నీ మనం రకరకాలుగా వండుకొని తినొచ్చు కదా. అన్నిట్లలో మన పప్పులల్లో, కూరగాయలల్లో ఒక్కొక్క కూరగాయలో ఒక్కొక్క రకమైన విటమిన్స్ అందుతుంది. సాధ్యమైనంత వరకు మనకు అందుబాటులో ఉన్న కూరగాయలన్నీ తినొచ్చు. అనవసరంగా ఈ మెడిసిన్ ఆ మెడిసిన్ అని వేసుకోనక్కర్లేదు. మన కూరగాయలు, మన పండ్లు, మన పప్పు దినుసులతోటే, మన ఇంట్లో ఉండే కిచెన్లో ఉండే వాటితోటే మన ఆరోగ్యం కాపాడుకోవచ్చు. ఎలా ఉంది? చూడ్డానికి బాగుంది కదా. ఇప్పుడు కలుపుకోవడానికి సూపు ఉంది, లిక్విడ్ ఉంది, మన కూర రెడీ అయిపోయింది. మంచిగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిందా, కర్రీ అయింది. ఎలా ఉంది? చూడ్డానికి బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, నా కర్రీ నచ్చితే మీరు చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా కుదిరింది.